అందరికీ హాయ్ అండి. మా ఇంట్లో అమ్మ నేను కలిసి నిమ్మకాయ ఊరగాయ చేసామండి. Lemon pickle first time చేసాం, కానీ చూడండి ఎలా వచ్చిందో. మార్కెట్లో దొరికేదానికి ఏం తక్కువ కాలేదండి, సేమ్ అలానే వచ్చింది. ఊరగాయ కలర్ టేస్ట్ కూడా సేమ్ అలానే ఉందండి. ఈ నిమ్మకాయ ఊరగాయ ఎలా చేసామో ఒకసారి చూడండి. ముఖ్యంగా బిగినర్స్కి అయితే బాగా హెల్ప్ అవుతుంది. నిమ్మకాయ ఊరగాయ ఎప్పుడూ చేయకుండా చేస్తే ఒకవేళ బై మిస్టేక్ పాడైపోతుందేమో అని భయంతో చాలామంది చేయకుండా ఉంటారండి. అలాంటి వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుంది ఈ వీడియో. ఇంకా ఆల్రెడీ నిమ్మకాయ ఊరగాయ చేసేది వచ్చిన వాళ్ళు, మేము కొత్తగా చేస్తున్నాం కనుక ఎలా చేస్తున్నామో మీరు చూడండి. మీరు కూడా మాలాగే చేస్తారో లేక వేరే విధంగా చేస్తారో అనేది కామెంట్స్లో తెలియజేయండి, నో ప్రాబ్లం. ఇక ల్యాగ్ చేయకుండా వీడియోలోకి వెళ్దామండి. ముందుగా లెమన్స్ని తీసుకొని ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసానండి. అందులో వాటర్ పోసాను. నెక్స్ట్ వాటిని బాగా కడిగి వాటిని తీసుకొచ్చి ఇలా పేపర్ వేసి పేపర్ మీద ఆరబెట్టానండి కాసేపు. బయట ఎండలోనైనా ఆరబెట్టచ్చు, లేకుంటే ఇలా ఫ్యాన్ కిందైనా ఆరబెట్టచ్చు. సో ఎండలో ఎందుకులే అని ఇంట్లో ఫ్యాన్ కిందనే ఆరబెట్టామండి. నెక్స్ట్ నిమ్మకాయలన్నీ ఆరిన తర్వాత ఒక పేపర్ తీసుకొని ఆ పేపర్తో మళ్ళీ పై పైన అలా తుడుచుకోవాలండి, ఒకవేళ తేమ ఉంటుందేమో అని. తేమ లేకుండానే మనం నిమ్మకాయ ఊరగాయ చేసుకోవాలి. తేమ ఉంటే బూజు పట్టి పాడైపోతుందండి. సో ఏ ఊరగాయ చేసినా మనం తేమ లేకుండా చూసుకుంటూ చేసుకోవాలి. నేను మొత్తం ముప్పై ఐదు నిమ్మకాయలు తీసుకున్నానండి. అందులో పదహారు నిమ్మకాయలను మాత్రమే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసామండి. నెక్స్ట్ మిగిలినవి అన్నీ ప్లాస్టిక్ బౌల్ తీసుకొని అందులో నిమ్మరసం పిండుకున్నాం. తర్వాత ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకొని అందులో ఈ నిమ్మకాయలన్నీ ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, వాటిని అందులో వేసామండి. అంతటితో నా పని అయిపోయిందండి. ఇక అమ్మ ముందుగా ఉప్పు వేసిందండి. తర్వాత పసుపు వేసి బాగా కలియదిప్పిందండి. నెక్స్ట్ మనం ఆల్రెడీ నిమ్మరసం పిండుకున్నాం కదా, ఆ రసం తీసుకొచ్చి అందులో వేసిందండి. తర్వాత బాగా కలియదిప్పి మూత పెట్టేసి ఊరనివ్వడానికి పక్కన పెట్టేసామండి. తర్వాత డైలీ ఒకసారి అలా కలియదిప్పి ఒక త్రీ డేస్ అలానే చేసామండి. ఫోర్త్ డే చూడండి ఎలా ఊరిందో.
ఫ్లేవర్ బాగా స్మెల్ వస్తుంది అండ్ మనకు కలర్ మామూలుగా ఉంటుంది కానీ ఊరగాయ లాగానే అనిపిస్తూ ఉంటుంది. అలా జిగటగా అలా ఫ్లేవర్ అలానే ఉంటుంది. మనం అలా ఎన్ని రోజులైనా ఊరనివ్వచ్చు, కానీ ఇక ఫోర్ డేస్ అయింది కదా, ఇక చాలులే అని చెప్పి ఇక నెక్స్ట్ అందులో కొన్ని ఆవాలు కొన్ని మెంతులు వేసి అమ్మ బాగా వేయించి అది పక్కన పెట్టేసిందండి. తర్వాత ఆ మెంతులు ఆవాలు వేయించుకున్నాం కదా, వాటిని మిక్సీ బట్టి పౌడర్లా మెత్తగా పట్టేసిందండి. నెక్స్ట్ ప్యాన్లో నూనె పోసి అందులో ఆవాలు, వెల్లుల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు వేసి మరీ మాడకుండా మరీ లేతగా కాకుండా పైపైన వేగకుండా బాగా వేయించిందండి. మాడకుండానే వేయించింది. బాగా వేయించిన తర్వాత ఈ తిరువాత నూనె చల్లారే వరకు పక్కన పెట్టిందండి. ఇక ఊరబెట్టిన డబ్బాలో తగినంత కారం పొడి వేసిందండి. బాగా కలియదిప్పి అందులో మనం ఆల్రెడీ మిక్సర్కి వేసుకున్న ఆవాలు మెంతి పొడిని వేసిందండి. కలియదిప్పి మళ్ళీ మనం ఆల్రెడీ తిరువాత వేసుకొని చల్లార్చబెట్టిన నూనెని తీసుకొచ్చి ఇందులోనే వేసి కలియదిప్పిందండి. అంతే. తర్వాత ఈ నిమ్మకాయ ముక్కలు పైన ఉండి పులుసు కింద అలా ఉంటే ఆ పైన ఉండే భాగానికి పులుసు లేనందువల్ల అక్కడ బూజు పట్టే ఛాన్స్ ఉంటుంది. సో మనం కొంచెం జాగ్రత్తగా కిందికి పులుసులో మునిగేలా ప్రెస్ చేసుకుని తర్వాత మూత పెట్టుకోవాలి. అలా చేస్తే ఊరగాయ ఎన్ని రోజులైనా పాడవదండి. దాన్ని కూడా పక్కన పెట్టేసి ఒక టూ డేస్ అలానే ఉంచాం. తిరువాత పెట్టిన తర్వాత నెక్స్ట్ డే మూత తీస్తే ఆ లెమన్ ఫ్లేవర్ అనేది రూమ్ అంతా స్ప్రెడ్ అయిందండి. రూమ్ అంతా నిమ్మకాయ ఊరగాయ వాసనే వస్తుంది బాగా గమగమ అంటూ. సేమ్ మార్కెట్లో ఎలా ఉంటుందో నిమ్మకాయ ఊరగాయ అలానే వచ్చింది. ఫస్ట్ ట్రై చేద్దాం అనుకున్నప్పుడు మేబీ పాడైపోతుందేమో అనుకున్నాం. ఊరికే ఒకసారి ట్రై చేద్దాంలే అని ట్రై చేసాం. చాలా బాగా వచ్చింది రిజల్ట్. అయితే ఇందులో ముఖ్యంగా ఒకటి చెప్పుకోవాలండి, ఆల్రెడీ చెప్పానండి, మళ్ళీ రిపీట్ చేస్తున్నా, బూజు పట్టకుండా ఎలా చేయాలో. ఈ నిమ్మకాయ ముక్కలు పులుసులో సరిగా మునగకుండా ఉంటే బూజు పట్టే ఛాన్స్ ఉంటుంది. అందువల్ల ఈ ముక్కలు పులుసులో మునిగేలా అలా స్పూన్తో ప్రెస్ చేసి తర్వాత మూత పెట్టి పక్కన స్టోర్ చేసుకునే వాళ్ళమండి. డైలీ ఆ ఫోర్ డేస్ కూడా అలానే కలయి తిప్పడం, మళ్ళీ పులుసులో మునిగేలా ప్రెస్ చేసి పక్కన పెట్టడం అలానే చేసామండి. అలా చేయడం వల్లనే మనకు బూజు పట్టకుండా పాడవకుండా నిమ్మకాయ బాగా ఊరి ఊరగాయ ఈ విధంగా వచ్చిందండి. మార్కెట్లో లాగానే వచ్చింది. ఇక నేనైతే ఆగలేక నెక్స్ట్ డేనే రైస్లో వేసుకుని తిన్నానండి. అంతేనండి. మీరు కూడా మీ ఇంట్లో ఇలానే ట్రై చేయండి. Thanks for watching.